హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను రావు సోమెన్ గార్డెన్ నుండి. ఈరోజు మా కుకింగ్ ఈవినింగ్ స్నాక్స్ మిర్చి బజ్జీలు అండి. మిర్చి బజ్జీలు తయారు చేసాం. మరి ఎలా తయారు చేసామో మీకు వీడియో ద్వారా చూపించబోతున్నాం. మరి ఈ హాట్ హాట్ మిర్చి బజ్జీలు తింటే చాలా ఇష్టంగా తినవచ్చు. అలాగే వాము, అలా చింతపండు పేస్ట్ పెట్టి తయారు చేసాం. మరి చలో కుకింగ్లోకి వెళ్ళిపోదాం. మిర్చికి స్టఫింగ్ మసాలా తయారు చేయడం కోసం ముందుగా మిక్సీ ఆడి ఇలా మిక్సీ మసాలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిర్చి బజ్జీ కోసం పావు కిలో మిర్చి తీసుకున్నాం. మిర్చి మసాలా హాట్ బజ్జీ కోసం మధ్యలో కోసి ఇలాగా గింజలన్నీ తీసేయాలండి. గింజలు తీసేసుకోవాలి. గింజలతో వేసుకునే ఏం కాదు, కొద్దిగా చిన్న ఘాటు ఉంటుంది. మిర్చి లోపల గింజలన్నీ తీసేస్తే మరీ పర్వాలేదు, కొద్దిగా పర్వాలేదు, టేస్టీ టేస్టీగా ఉంటుంది, కారం తక్కువ ఉంటుంది. ఇలా కట్ చేసి గింజలు తీసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం మసాలా తయారు చేసాం కదా, చింతపండు, వాము, కొద్ది సాల్ట్ వేసి మసాలా తయారు చేయాలి. మధ్యలో మొత్తం రాసేయాలండి, మసాజ్ చేయాలి. ఇలా మసాజ్ చేసుకుని లోపల మొత్తం పేస్ట్ మొత్తం పెట్టేయాలి. పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు శనగపిండి తీసుకోవాలి. శనగపిండి ఇలా శనగపిండి తీసుకోండి. శనగపిండిలో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ పోసి జారు జారుగా కలపాలి. జారు జారు అంటే ఇలాగా మునిగి మిర్చి ముంచితే పైకి లేపిన తర్వాత దానికి అంటుకొని ఉండాలి. ఇంచుమించు దోశ పిండిలాగా చూసుకోండి. దీనికి ఏం కొలతలు గిలతలు ఏముండవు. మనం ఎన్ని మిర్చిలు తెచ్చుకుంటే దాని ప్రకారం. ఇక స్టఫింగ్ కోసం ఉల్లిపాయలు కూడా కోసి పక్కన పెట్టుకున్నాం. అలాగే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మిర్చి అందులో ముంచి వేసేసాం. ఇలా ఫుల్ హై ఫ్లేమ్లోనే ఉండాలి మంట, లో ఫ్లేమ్ పెట్టొద్దు. చూడండి బుడగలు బుడగలు. ఇది 50% కుక్ అయిన తర్వాత తీసేయాలండి. తర్వాత మళ్ళీ ఇంకోసారి వేసుకోవాలి. ఇలా 50% రెండోసారి కూడా వేసాం, రెండోసారి కూడా వేసాం. రైట్, రెండోసారి వేసినప్పుడు గోల్డెన్ ఎల్లో కలర్ బ్రౌన్ అంటే గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చిన తర్వాత వేయించుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు, ఆనియన్ ఇలా పెట్టేసుకొని ఇక తింటే చూడాలి, దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా స్ట్రీట్ ఫుడ్ ఎందుకు, మనం హోమ్ ఫుడ్ తయారు చేసేసుకుందాం. హోమ్ ఫుడ్కి ఉన్నంత క్రేజీ దేనిలోనే ఉండదు. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.